నంద్యాల జిల్లా డోన్లో మాజీ మంత్రి బుగ్గన కుమారుడి వివాహ రిసెప్షన్లో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పార్టీ శ్రేణులతో కలిసి స్నేహపూర్వకంగా హాజరై వధూవరులకు ఆశీర్వాదాలు అందించిన జగన్. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేని మోదీని వచ్చే ఎన్నికల్లో తిప్పికొడతాం, రాహుల్ గాంధీ ప్రధాని అయ్యాక బీసీలకు న్యాయం జరుగుతుంది అంటున్న రేవంత్ రెడ్డి. జంతర్ మంతర్లో మోదీ, కిషన్ రెడ్డి, కేటీఆర్ పై ఆగ్రహం వ్యక్తం చేసిన రేవంత్ కాంగ్రెస్ బీసీల వెన్నుదన్నుగా నిలుస్తుందని ప్రకటించారు. అమరావతిలో భూ వివాదాలకు పరిష్కారం దొరికింది. మంత్రి నారాయణ వ్యూహంతో రైతులు అంగీకారానికి వచ్చారు. అదనపు భూసేకరణకు రైతులు సిద్ధం. రిటర్నబుల్ ఫ్లాట్లు, కౌలు చెల్లింపులపై ప్రభుత్వం హామీలు ఇచ్చింది. అమరావతిలో అభివృద్ధికి వేగం పెరిగే సూచనలు. మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మంత్రి కొండా సురేఖ. పార్లమెంట్ కొత్త భవనం ప్రారంభోత్సవానికి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వితంతు మహిళ అని మోడీ పిలవలేదు. ఆమె దళిత మహిళ అని అయోధ్య రామమందిరం ప్రారంభోత్సవానికి సైతం పిలవలేదు. బీజేపీ నాయకులకు నరనరాల్లో కులపిచ్చి పాతుకుపోయి ఉంది అని మంత్రి కొండా సురేఖ ఘాటు వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి తన భాష, హావభావాలు మార్చుకోవాలని కోరిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గంటలు గంటలు మాట్లాడకుండా పని మీద దృష్టి పెట్టాలని హితవు. మరో మూడున్నరేళ్లు సీఎం ఆయనేనని, తర్వాత ఎవరన్నది అధిష్టానంతో పాటు ప్రజలే నిర్ణయిస్తారన్నారు. ఏడాది దాటింది, కానీ జనసేన రివ్యూ చేసిందా? కొన్ని నియోజకవర్గాల్లో పార్టీ నేతలపై తీవ్ర విమర్శలు ఉన్నా పవన్ కళ్యాణ్ స్పందించకపోవడంపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రివ్యూలు లేకపోతే పార్టీ భవిష్యత్తు ప్రమాదంలో పడే అవకాశం ఉంది. వివేకా హత్య కేసులో దర్యాప్తు ముగిసిందని సుప్రీంకోర్టుకు తెలిపిన సిబిఐ. అయితే కొత్త అంశాలు వెలుగు చూశాయన్న కారణంతో ట్రయల్తో పాటు మరింత దర్యాప్తు సాగించేలా కోర్టు అనుమతి కోరే అవకాశం. ఇక నిందితుల బెయిల్ రద్దుపైన విచారణ కొనసాగుతోంది. కోమటిరెడ్డి బ్రదర్స్ మధ్య శీతల యుద్ధం. మంత్రి పదవిపై రాజగోపాల్ రెడ్డి దూకుడుతో వెంకటరెడ్డి వ్యాఖ్యలు కలకలం. సామాజిక సమీకరణల్లో కలిసిరాని లెక్కలతో ఇద్దరి మధ్య రాజకీయం వేడెక్కుతోంది. కేసీఆర్ కు బీఆర్ఎస్ సీనియర్లపై విశ్వాసం తగ్గిందా? ఎర్రబెల్లి, తలసాని మల్లారెడ్డిలను దూరంగా ఉంచుతున్నట్లు రాజకీయ సంకేతాలు. పార్టీ కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్న ఎర్రబెల్లి హైదరాబాద్ కూడా రాకలు తగ్గింపు. కాంగ్రెస్ తో టచ్ లో ఉన్నట్టు పుకార్లు బలంగా వినిపిస్తున్నాయి. చిరంజీవి రాజకీయం వదిలినా రాజకీయం మాత్రం వదలడం లేదు. రేవంత్ తో భేటీపై పొలిటికల్ గా గ్యాసిప్లు ఊపందుకున్న రాజకీయాలకు దూరమేనని చిరంజీవి స్పష్టం చేశారు. తాను చేసే మంచే మాట్లాడుతుందని క్లారిటీ ఇచ్చారు. నారా లోకేష్ పాదయాత్ర హామీ నెరవేరింది. కర్నూలు, అశోక్ నగర్, గూడెం, కొట్టాల వాసులకు శాశ్వత ఇంటి పట్టాల పంపిణీ చేశారు. లోకేష్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు. కూటమి ప్రభుత్వం జీవో ద్వారా స్థలాన్ని కేటాయించింది. ఏపీ రాజకీయంలోకి రావాలనుకుంటున్న సినీ నటుడు సుమన్, కానీ పార్టీలకి ప్రజలకి ఆయనపై ఆసక్తి లేకుండా పోయింది. గతంలో ఓసారి టీడీపీ ఆఫర్ ఇచ్చినా వర్కౌట్ కాలేదు. ఇప్పుడు ఏ పార్టీ అయినా ఆయనను పిలిచే అవకాశం లేదు. ఏలూరు జిల్లాలో విద్యా సంస్థల బస్సులపై తనిఖీలు నిర్వహించిన అధికారులు పదిహేను కేసులు నమోదు చేసి ఇరవై ఆరు వేల రూపాయల అపరాధ రుసుములు విధించారు. నిబంధనలు పాటించని బస్సులను సీజ్ చేస్తామని డీటీసీ కరీం హెచ్చరించారు.
మహబూబ్ నగర్లో నీటిపారుదల శాఖ ఇంజనీర్ మహమ్మద్ ఫయాజ్ లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. ఎల్ఆర్ఎస్ సేవలకు గాను మూడు వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా అధికారులు పట్టుకున్నారు. ప్రజలు వన్ జీరో సిక్స్ ఫోర్ నంబర్కు ఫిర్యాదు చేయాలని ఏసీబీ విజ్ఞప్తి చేసింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనపై జాతీయ మానవ హక్కుల కమిషన్ కీలక ఆదేశాలు జారీ చేసింది. మృతురాలి కుటుంబానికి ఐదు లక్షల రూపాయల పరిహారం చెల్లించాలని తెలంగాణ ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ ఘటనపై ఆరు వారాల్లో నివేదిక ఇవ్వాలని సీఎస్ హైదరాబాద్ పోలీస్ కమిషనర్కు సూచించింది. ఏపీలో త్వరలో రోడ్లపై ఎలక్ట్రిక్ బస్సులు దూసుకెళ్లనున్నాయి. ఆర్టీసీ అద్దె ప్రాతిపదికన ఏడు వందల యాభై ప్రైవేట్ ఎలక్ట్రిక్ బస్సులను ఆపరేట్ చేయబోతుంది. వీటి కోసం నూట తొంభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి పన్నెండు డిపోల వద్ద ఛార్జింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. డిసెంబర్ నాటికి అన్ని సిద్ధమవుతాయని అధికారులు తెలిపారు. జగన్ పరిపాలన రాష్ట్ర పరువుకు మచ్చపెట్టిందని కాంగ్రెస్ ప్రొఫెషనల్స్ లీడర్ వల్లూరు భార్గవ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అమరావతి భూమి కాదు, ప్రజల కల అన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా, పోలవరం నిధులు కావాలని డిమాండ్ చేశారు. అవినీతిపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. గుజరాత్లో జూలై తొమ్మిదిన కూలిన వంతెనపై నుంచి ఒక్క నెల తర్వాత ట్రక్కును సురక్షితంగా బయటకు తీశారు. వంతెన బలహీనంగా ఉండడంతో క్రేన్లు వాడకుండా ఎయిర్ బెలూన్ల సహాయంతో ట్రక్కును లిఫ్ట్ చేసినట్లు అధికారులు వెల్లడించారు. కాణిపాకం స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో ప్రముఖ సినీ నటి రమ్యకృష్ణ స్వామివారిని దర్శించుకున్నారు. ఆమెకు ప్రత్యేక దర్శన ఏర్పాట్లు చేసిన ఆలయ superintendent Vasu, temple inspector Balaji Naidu తీర్థప్రసాదాలు, స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు. తాను పూర్తిగా రాజకీయాలకు దూరంగా ఉన్నానని మెగాస్టార్ చిరంజీవి స్పష్టం చేశారు. తనపై విమర్శలు వచ్చినా స్పందించనని, తన మంచి పనులే తనకు రక్షణ కవచమన్నారు. మెగా బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో అభిమానులు పాల్గొనడం గర్వకారణమన్నారు. విశాఖ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కూటమి భారీ విజయం సాధించింది. మొత్తంగా పది స్థానాల్లో తొమ్మిది స్థానాలను కైవసం చేసుకుని పైచేయి సాధించింది. టీడీపీకి ఎనిమిది, బీజేపీకి ఒకటి, వైసీపీకి కేవలం ఒక్క స్థానమే దక్కింది. వైసీపీ తరపున ఇరవై నాలుగవ వార్డు కార్పొరేటర్ పద్మారెడ్డి గెలిచారు. జీవీఎంసీలో మరోసారి కూటమి బలం చాటింది. బీసీ సంక్షేమానికి కూటమి ప్రభుత్వం నలభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించింది. నాయి బ్రాహ్మణులకు గౌరవ వేతనంతో పాటు నలభై వేల హెయిర్ కటింగ్ షాపులకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. టీటీడీ ఆధ్వర్యంలోని విద్యాసంస్థల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తామని చైర్మన్ బీఆర్ నాయుడు తెలిపారు. జూనియర్ కళాశాలల్లో అడ్మిషన్లు, హాస్టల్ సీట్ల కేటాయింపు అంశాలపై ప్రిన్సిపల్ భువనేశ్వరితో సమీక్ష నిర్వహించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కు యాభై రోజులు జైలు. ప్రకాశం జిల్లాలో మద్యం తాగి బైక్ నడిపిన వ్యక్తికి గిద్దలూరు కోర్టు యాభై రోజుల జైలు, పదివేల రూపాయల జరిమానా విధించింది. కఠిన చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరిక జారీ చేశారు.